అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR. September పన్నెండు రెండు వేల ఇరవై ఐదు రోజున కరీంనగర్ రేకుర్తి విశ్వబ్రాహ్మణ సంఘ సభ్యులు అధ్యక్షులు దేవోజు రవీంద్రాచారి గారి అధ్యక్షతన మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశం కరీంనగర్ రేకుర్తి పంతొమ్మిదవ డివిజన్ పరిధిలోని పంచముఖ దేవాలయం వెనుక విజయపురి కాలనీలో నూతనంగా నిర్మించబడిన విశ్వబ్రాహ్మణ సంఘ భవనంలో జరిగింది. ఈ సమావేశంలో విశ్వబ్రాహ్మణ సంఘ బాధ్యులు మాట్లాడుతూ సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు రోజున శ్రీ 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 మద్విరాట్ విశ్వకర్మ భగవానుని బ్రహ్మోత్సవాలను ఈ నెల సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు రోజున బుధవారం రోజు బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నామని, ఆ రోజున ఉదయమే విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ బాంధవులు ప్రజలంతా కరీంనగర్ రేకుర్తి పంతొమ్మిదవ డివిజన్ పరిధిలోని విజయపురి కాలనీ పంచముఖ దేవాలయం వెనుక గల విశ్వబ్రాహ్మణ సంఘ భవనానికి చేరుకుని ఈ బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ప్రజలంతా పాల్గొని భగవత్ కృపకు పాత్రులు కావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు దేవోజు లక్ష్మీనారాయణ గారు, అధ్యక్షులు దేవోజు రవీంద్రాచారి గారు, ఉపాధ్యక్షులు రావుల భాస్కరాచారి గారు, సిరికొండ ప్రకాష్ గారు, కోశాధికారి తాటికొండ శంకరాచారి గారు, ప్రధాన కార్యదర్శి పెందోట వామనాచారి గారు, సహాయ కార్యదర్శులు దేవోజు ప్రభాకరాచారి గారు, కేశవోజుల కిరణ్ చారి గారు, రాజూరి రమేష్ చారి గారు, ఆర్గనైజర్లు దేశరాజు అనిల్ చారి గారు, కేశవోజుల శ్రీకాంత్ చారి గారు, ఆదిత్య క్లినిక్ ఆప్టికల్స్ కరపత్ర ప్రచురకర్త Toviti Santosh D O A the eye world frames and lenses, contact cell number six three zero double two five double eight six eight. ఈ సందర్భంగా విశ్వబ్రాహ్మణ సంఘ సభ్యులంతా కలిసి కరీంనగర్ రేకుర్తి పంతొమ్మిదవ డివిజన్ పరిధిలో విజయపురి కాలనీలో పంచముఖ హనుమాన్ మందిరము వెనకాల నూతనంగా నిర్మించిన విశ్వబ్రాహ్మణ సంఘ భవనంలో సమావేశమై శ్రీ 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 మద్విరాట్ విశ్వకర్మ భగవానుని బ్రహ్మోత్సవాలను జరుపుట తెలియపరిచే కరపత్రాలను ఆవిష్కరించారు. నేటి నుండి ఈ కరపత్రాలను పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు రోజున జరిగే బ్రహ్మోత్సవాలకు అందరూ హాజరై ఆ భగవంతుని కృపకు పాత్రులు కావాలని కోరారు. రేకుర్తిలో విశ్వబ్రాహ్మణ సంఘము భవనము నిర్మాణము అయిన తొలి కార్యక్రమాన్ని బ్రహ్మోత్సవాలతో మొదలు పెడుతున్నామని తెలిపారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో రేకుర్తి విజయపురి కాలనీలో విశ్వబ్రాహ్మణ సంఘము స్థాపితమైందని, నేటికి నూతన భవనము నిర్మించబడిందని, ఈ భవనంపైనే శ్రీ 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 మద్విరాట్ విశ్వకర్మ భగవానుని మందిర నిర్మాణం కూడా జరుగుతుందని అన్నారు. పెద్దలందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాలను జరుపుతున్నామని విశ్వబ్రాహ్మణ సంఘ బాధ్యులు తెలిపారు. మొదటిసారిగా బ్రహ్మోత్సవాలను బ్రహ్మాండంగా జరపనున్నామని అన్నారు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురువే నమః. శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. విశ్వకర్మ భగవానికి, విశ్వకర్మ భగవానికి, శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.
ఈ నెల పదిహేడవ తారీఖు విశ్వకర్మ భగవాను జయంతి సందర్భంగా పాంప్లెట్లు కొట్టడం జరిగింది. వీటిని పంచడం కోసం ఈ కార్యక్రమం చేస్తున్నాము. విశ్వకర్మ భగవాన్కి విశ్వకర్మ భగవాన్కి విశ్వకర్మ భగవాన్కి
నువ్వు ఒక రెండు ముక్కలు చెప్పు.
రవీంద్రాచారి, విశ్వబ్రాహ్మణ సంఘం ప్రెసిడెంటు. ఈ నెల పదిహేడున విశ్వకర్మ జయంతి చేసుకోవడం జరుగుతుంది. దానికోసానికి ఈ కడపత్రాలు కొట్టి ఆవిష్కరణ చేస్తున్నాము. ఇది ఈరోజు స్టార్ట్ చేసినాం. జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ.
పదిహేడు తారీఖు నాడు పొద్దున బుధవారం రోజున పది గంటలకు యూనివర్సిటీ మన విజయపురి విశ్వబ్రాహ్మణ సంఘం నుంచి బైక్ ర్యాలీ విశ్వకర్మ జెండాలు పట్టుకొని రేకుర్తి స్వామి కాలనీ యూనివర్సిటీ చౌరస్తా రౌండ్ చేసుకొని విశ్వబ్రాహ్మణ సంఘానికి వచ్చిన తర్వాత దాని తర్వాత పది గంటలకు హోమం, మధ్యాహ్నము రెండు గంటలకు భోజనం, సాయంత్రము ఎనిమిది గంటలకు విశ్వకర్మ భగవాన్ని ఊరేగింపు, శోభయాత్ర ఆరు గంటలకు అన్నీ. ఈ కార్యక్రమముకు విశ్వకర్మ భక్తులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయగలరు ఇట్టి కార్యక్రమం.
జై
ఈరోజు విశ్వకర్మ కాంప్లిమెంట్స్ ఆవిష్కరణ చేసి మరియు ఇప్పుడు వచ్చే బుధవారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు విశ్వకర్మ హోమము మరియు మధ్యాహ్నం రెండు గంటలకు అన్నద అన్న ప్రసాద వితరణ కార్యక్రమం మరియు సాయంత్రం ఆరు గంటలకు ఊరేగింపు అంటే శోభయాత్ర, విశ్వకర్మ భగవాన్ శోభయాత్ర జరుగును. ఇట్టి కార్యక్రమము విజయపురి విశ్వకర్మ విశ్వ విశ్వకర్మ బ్రాహ్మణ సంఘం సభ్యులందరం కలిసి ఈ ప్రోగ్రాం చేయి చేయించున్నాము. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని విశ్వకర్మకు భక్తులకు సహకరించగలరని కోరుచున్నాము.
జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ. అంతే కదా, అంతా కరెక్టే కదా
ఈరోజు సోదరులందరికీ నమస్కరించినది ఏమనగా, మన పదిహేడు తారీఖు నాడు ఉదయము ఎనిమిది గంటలకు హోమ కార్యక్రమం జరుగును.
సోదరులు.
మరియు మధ్యాహ్నం అన్నప్రసాద కార్యక్రమము, సాయంత్రము శోభయాత్ర జరుగును. కావున అందరూ సంఘం సభ్యులు మరియు ఇతర కాలనీ నుండి విశ్వబ్రాహ్మణులు అందరూ అందరూ వచ్చి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుచున్నాము.
జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ, జై విశ్వ
ఫస్ట్
విశ్వకర్మ భగవాన్కి విశ్వకర్మ భగవాన్కి.
గోవిందమ్మకు, సీతమ్మకు, శ్రీరామచంద్రునికి, కొండల రాజన్నకు, కొండగట్టు అంజన్నకు, భద్రాచలం రాముల వారికి, ఏడుకొండల వెంకన్నకు, కోటి దేవతలకు.
శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి, గోవిందమాంబకి, సిద్ధ సిద్ధయాచారికి, శ్రీ విశ్వకర్మ భగవానికి, విశ్వకర్మ భగవానికి.
విశ్వకర్మ భగవానికి, విశ్వకర్మ భగవానికి, విశ్వకర్మ భగవానికి.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు all force institutions Karimnagar, Paramita schools Mankammathota Padmanagar Karimnagar, Tejas defence academy and junior college Kothapalli Karimnagar, S V J C junior colleges Tigalotapalle Karimnagar, Sri Chaitanya institutions Karimnagar, Saint George international school and Paradise school Kothapalli Rekurthi Karimnagar, the Oxford school Ramnagar Kamanpur Karimnagar, Maner schools Mankammathota Padmanagar Karimnagar, Bansal classes institutions near court and Rekurthi Karimnagar.
ప్రపంచ మానవాళికి మార్గదర్శకులు.
కార్యక్రమం సమాప్తము. ధన్యవాదాలు. సబ్స్క్రైబ్.